పంతొమ్మిది, అంధకార దేశంలో మరుగైన చోట నేను మాట్లాడలేదు, చీకట్లో నేను మాట్లాడలేదు, మాయాస్వరూపుడైనట్టు నన్ను వెదకుడని యాకోబు సంతానముతో నేను చెప్పలేదు. మాయాస్వరూపుడా ఏంటండి? ఒక్కడిగా కనపడుతున్నా మళ్ళీ ముగ్గురు అయిపోయాడేటండి? ముగ్గురు మళ్ళీ ఒకడైపోయాడండి. మాయా అంటే మెజిషియన్ ఏం చేస్తాడు? మూడు పావురాలు చేస్తాడు, ఒక పావురం చేస్తాడు. ఒక పావురం నుంచి మూడు పావురాలు చేస్తాడు, ఒక రుమాలోంచి పది రుమాలు చేస్తాడు, పది రుమాలు ఒక రుమాలుగా చూపిస్తాడు. ఏంటిది? మాయా, మ్యాజిక్ అంటారు దాన్ని. బట్ దేవుడు మాయా స్వరూపి కాడు. మాయ ఆయనలో లేదు. ఎందుకు ప్రజలను మాయ చేయాలి? ఆయన ముగ్గురుగా ఉంటే ముగ్గురుని చెబుతాడు, ఆయన ఒక్కడిగా ఉంటే ఏమంటే బైబిల్లో ఈ ఒక్క మాట రాయలేడా నాయన? మీరందరూ అనుకుంటున్నట్లుగా నేను ఆయా కాలాలలో ముగ్గురు దేవుళ్ళుగా కనిపించే ప్రత్యక్షపరచబడిన ఒకే దైవం ఒక్క మాట రాసేస్తే చాలండి బైబిల్లో. ఒప్పేసుకుందాం, మనమంతా ఒప్పేసుకుందాం. ఆయా కాలాలలో నేను కనిపించే ఒక్క దైవాన్నే నాయన ముగ్గురుగా నేను ప్రత్యక్షపరచబడిన ఏక దైవం అని ఒక్క వచనం. ఏమండి, ఇన్ని వందల వేల వచనాలు బైబిల్లో రాయించిన దేవుడు ఆ ఒక్క మాట మన కోసం రాయించలేడా? అది నిజమైతే కదా రాయించడానికి. ఒక అబద్ధాన్ని ఎలా రాయిస్తాడు? కానీ వీళ్ళు అబద్ధములోనే ఉన్నారు. ఇంకా అబద్ధం. అంధకార దేశంలో మరుగైన చోట నేను మాట్లాడలేదు, మాయాస్వరూపుడైనట్టు నన్ను వెతకుడని యాకోబు సంతతితో నేను చెప్పలేదు. నేను న్యాయమైన సంగతులను చెప్పువాడును, యథార్థమైన సంగతులు తెలియజేయవాడునగు యెహోవాను నేనే. అవునంటే అవును, కాదంటే కాదు. అదే కదా దేవుని ఉద్దేశం. నేను అవునంటే అవును, కాదంటే కాదు. ముగ్గురుగానే ఆయన ప్రారంభం నుంచి మనకు చూపిస్తూ స్పష్టమైన మాటలను బైబిల్లో వ్రాయిస్తూ ఉన్నాడు.
ఇలాంటి విశ్వంలో కోటాను కోట్లున్నాయి. ఈ విశ్వంలో ఉన్న కోటాను కోట్ల వ్యక్తులు, చరాచర జీవులు, జగత్తు మొత్తం కలిపి యేసునందే ఉన్నాయట. మరి ఆయన ఎందే ఉంటే ఆయన భూమిలోకి వచ్చి ప్రాణం పెట్టడం ఏంది? మరి అదే అర్థం కాని విషయం అని నేను చెప్పనులే. కానీ యేసు ఒక్కడే, తండ్రి కూడా ఒక్కడే, కుమారుడు కూడా, పరిశుద్ధాత్మ కూడా ఒక్కడే. తండ్రి ఒక్కడే, కుమారుడు ఒక్కడే, పరిశుద్ధాత్మ కూడా ఒక్కడే. కానీ ఆ త్రియేక దేవుడు, ఆ ఒక్క దేవునిలో తండ్రి అన్నాం కదా, ఆయన అనేక భాగాలుగా ఉన్నాడు. కుమారుడు అన్నాం కదా, ఆయన అనేక భాగాలుగా ఉన్నాడు. పరిశుద్ధాత్మ అన్నాం కదా, ఆయన అనేక భాగాలుగా ఉన్నాడు. అసలు దేవుణ్ణి క్లియర్గా అర్థం చేసుకోవడానికి చాలా మైండ్ పెట్టాలి. అప్పుడు కొంచెం అర్థమైద్ది గుసగుసలాగా. టోటల్గా అర్థం కావాలంటే ఆయనే పూర్తిగా చెప్పాలే. బైబిల్లో మనకు ఆయన తన్ను గూర్చి తాను చెప్పింది దాని వరకు మనం ధ్యానిస్తే, తమ్ముడు లోకంలో నువ్వు దేని గురించి తెలుసుకున్నా తెలుసుకోపోయినా ఈ సబ్జెక్ట్ మాత్రం తెలుసుకో నువ్వు. ఎందుకంటే సచ్చినా బతికినా ఆయన మనకు పర్మనెంట్.
ఇక మిగిలిన ఏ సబ్జెక్టులు నీకు తెలిసినా తెలియకపోయినా ఈ సబ్జెక్టు మాత్రం ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఇది దేవుని గూర్చిన సందేశం, ఖచ్చితంగా అవగాహన ఉండాలి. ఇప్పుడు మీకు చెప్తా. ఇప్పుడు దేవుడు ముగ్గురుగా ఉన్నాడు, త్రియేక దేవుడు, తండ్రి, కుమార, ఓకేనా? అది క్లియర్ అయిపోయింది. ఇప్పుడు ఎవని యందు ఈ సృష్టి అంతా కూడా జరిగింది? కుమారుని యందు. ఎవరు చేశారు? రైట్. ఇప్పుడు ఆది కాండం మొదటి ఆ రెండు వచనాల్లో స్టార్టింగ్లో ఆది అంటే కుమారుడు, దేవుడు అంటే తండ్రి. ఆది యందు దేవుడు, భూమి ఆకాశములను ఆ భూమి నిరాకారముగాను ఆ చీకటి అగాధ జలముల పైన ఆ దేవుని ఆత్మ అద్దుగో. ఆది అంటే కుమారుడు, దేవుడు అంటే తండ్రి. జలముల మీద అల్లాడుతున్నటువంటి, అల్లాడుట అంటే వేదన పట్టని కాదు, సంచరించుట అని అర్థం వస్తుంది. కొంతమందికి అల్లాడటం అంటే బాధపడటం. ఆది కాండం మొదటి రెండు వచనాలు చదివి దేవుని ఆత్మ అల్లాడటం ఏంది, బాధపడుతున్నాడా అనుకుంటారు. అల్లాడుట అంటే సంచరించుట అని అర్థం వస్తుంది. ఏమన్నా అర్థమవుతుందా నేను చెప్పేది? ఇప్పుడు ముగ్గురు కనపడ్డారు చూడండి ఆ రెండు వచనాల్లోనే. ఆది అంటే ఎవరు? దేవుడు అంటే అంటే పరిశుద్ధాత్మ. ముగ్గురు కనపడ్డారు కదా, సూపర్. ఇప్పుడు ఇంకో రెండో డౌట్ వచ్చింది. కుమారుడు సమస్తము విశ్వమంతా కుమారుడిలో ఉంటే, మరి అన్నిటికీ ఆధారం తానై ఉంటే, మరి ఆయన అక్కడి నుంచి మళ్ళీ భూమి మీదకి వస్తే మొత్తం ఎటు ఎటు విచ్ఛిన్నం అయిపోతాయి కదా అనే డౌట్ రావాలిగా. లేదు లేదు, ఆయన అక్కడే ఉన్నాడు, ఇప్పటికీ అన్నిటికీ ఆధారం తానే అయి ఉన్నాడు. మరి మరియమ్మ కడుపులోకి వచ్చి ప్రాణం పెట్టింది ఎవరంటే ఆయనే. మళ్ళీ ఒక్క దేవుడే ఎన్ని భాగములుగా అయినా మారి పని చేయగలుగుతాడు. అది దేవునిలో ఉన్న సౌకర్యం. ఇప్పుడు మీరు ఇటు పిలిచారనుకో, నేను మీతో మాట్లాడుతున్నప్పుడు వెనకెవరన్నా పిలిస్తే నేను ఆన్సర్ చేయగలనా? పదే పదే పిలిచారనుకో, మాట్లాడుతున్నాగా అంటాం. నాకేం రెండు తలకాయలు ఉన్నాయా, కాస్త మాట్లాడండి అని ఇటు మాట్లాడి తర్వాత అటు చూస్తాం, అంతే కదా. అంతేగాని ఇటు మాట్లాడితేనే అటు ఇంకో తలకాయ ఉంటే ఏంది సంగతి అని అటు పలకరించవచ్చు. ఒకటే గుంత తలకాయ, ఇటు అయిపోయినాక అటు తిప్పాలి. కానీ దేవుడికి ఆ ఇబ్బంది లేదు. ఏకకాలములో కోటాను కోట్ల మంది వ్యక్తులతో ఆయన కూర్చొని మాట్లాడగలడు, కోటాను కోట్ల ప్రదేశాల్లో ఉండగలడు. అది దేవునికి ఉన్న సౌకర్యం. అర్థమైందా? ఇప్పుడు ఎన్ని దేశాలు ఉన్నాయి, ఎన్ని దేశాలు ఎంతమంది విశ్వాసులు ఉన్నారు, ఇప్పుడు ఎన్ని చోట్ల కూటాలు జరుగుతున్నాయి. నాకు తెలిసి ప్రపంచవ్యాప్తంగా లెక్కేస్తే లక్షల ప్రదేశాల్లో ఇప్పుడు కూటాలు జరుగుతున్నాయి. ఇదే టైంలో జరుగుతున్నాయా? కాకపోతే కొన్ని చోట్ల పగళ్ళు, కొన్ని చోట్ల నైట్లు.
కానీ లక్షల ప్రదేశాలు. ప్రార్థన చేశారేమని, దేవా మా మధ్యలోకి రాని. ఉన్నది ఒక్కడైతే ఆ ఒక్కడు ఒక దగ్గర ఉంటే మరి మిగిలిన చోట్ల? కానీ మీకు తెలుసా ఎన్ని లక్షల చోట్ల కూటాలు జరుగుతున్నాయి? అన్ని కూటాలలో మనం పిలిచినప్పుడు త్రియేక దేవుడు వచ్చాడు అక్కడికి. అట్లెట్ల కుదిరిద్దన్న, లక్ష దేవుళ్ళు ఏమైనా ఉన్నారా అంటే ఉన్నది ఒక్క దేవుడే. ఆయన మూడు భాగాలుగా ఉన్నాడు, ముగ్గురు వ్యక్తులుగా. మళ్ళా ఆ ముగ్గురు వ్యక్తులు ఒక్కొక్క భా ఒక్కొక్క వ్యక్తి కోటాను కోట్ల భాగాలుగా ఉన్నాడు. మీకు ఇంకా ఈజీగా అర్థమయ్యేటట్టు చెప్తాను. ఈ ఒక్కొక్క వస్తువు మళ్ళీ కోటాను కోట్ల భాగాలుగా ఉంది, కోటాను కోట్ల భాగాలుగా ఉంది. కోటాను కోట అంటే తండ్రి అనుకుందాం, కోటాను కోట్ల భాగాలుగా ఉన్నాడు. ఎందుకంటే సమీపించరాని తేజస్సులో ఉన్నాడా? తిమోతి మొదటి తిమోతి ఆరు పదిహేను ప్రకారం సమీపించరాని తేజస్సులో ఉన్నాడు. చూడండి, అక్కడ దేవదూతలు లేరు, సెరాపులు లేరు, కెరూబులు లేరు, ఎవ్వరూ లేరు. చెప్తాను, సమీపించరాని తేజస్సులో ఆయన ఉన్నాడని చెప్పాడా? ప్రకటన గ్రంథం ఐదులో సింహాసనం మీద కూర్చున్నాడు. అక్కడ సెరూపు సెరూపులు ఉన్నారు, ఆ కెరూబులు ఉన్నారు, సెరాపులు ఉన్నారు, దూతలు ఉన్నారు, అందరూ ఉన్నారు. అక్కడ ఇరవై నలుగురు పెద్దలు ఉన్నారు. మరి సమీపించరాని తేజస్సులో ఉన్నాడు, మళ్ళీ ఇక్కడ ఎట్టున్నాడు? తండ్రి ఉన్నాడు, మళ్ళా సింహాసనాసీనుడై తండ్రి ఉన్నాడు. అంతేకాదు, ఇప్పుడు నువ్వు ఆరాధించినా సరే నా తండ్రి నా దగ్గరకు రావా అని నువ్వు అడిగితే తండ్రి కుమార పరిశుద్ధాత్మ మళ్ళీ త్రియేక దేవుడు వచ్చి నీ దగ్గర కూర్చుంటాడు. ఉండి తండ్రి నా పరలోక తండ్రి, నా పరలోక తండ్రి, నాతో నా దగ్గరకు రా తండ్రి అని నువ్వు ఆయన అడిగితే ఆ పరలోక తండ్రి నీ దగ్గర వచ్చి కూర్చుంటాడు. కోటి మంది అడిగితే ఒక్క పరలోక తండ్రే కోటి మంది దగ్గర కోటి భాగాలై కూర్చుంటాడు కూర్చుంటాడు.